ఒక్కోసారి జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి ఈ రోజు కడప సంఘటన చూసిన తర్వాత మీరందరూ కూడా మంచి చేస్తే శాశ్వతంగా అండగా ఉంటామని మరొకసారి నిరూపించారు రెండు రోజుల మహానాడు జాతర నేను చాలా మహానాడులు చూశాను కార్యకర్తలు కూడా ఒక రకంగా వచ్చేవారు గాని ఈసారి మాత్రం ప్రతిక్షణం అనుక్షణం చాలా శ్రద్ధగా కూర్చున్నారు బ్రహ్మాండంగా జయప్రదం చేశారు ఈ రోజు ఉదయం నేను చూస్తున్నా అన్ని దారులు కడప వైపే కడప దిగ్బంధం అయిపోయింది ఈ గ్రౌండ్ చూస్తే తెల్లవారితోనే ఫుల్ అయిపోయింది ఈ రోజు ఎప్పుడు కూడా మన మీటింగ్ లో కంటే ఒక అర్ధ గంట ఆలస్యంగా జరిగేది గాని ఈసారి మాత్రం టైం కంటే మూడు గంటల ముందే మన మీటింగ్ ప్రారంభమైంది ఏం తమ్ముడులో మీ రుణం తీర్చుకోవాలి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు దేవుని కడపలో జరిగింది రెస్పాన్స్ అదిరింది సూపర్ హిట్ అయింది ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి గత ఏడాది రెండో తేదీ ప్రజాగోళం ఎన్నికల సభలో కడపకొచ్చాను ఆ రోజు ఒక మాట చెప్పాను కడప రాజకీయం మారుతోంది కడప గడపలో మార్పు స్పష్టంగా కనిపిస్తుందని ఆ రోజు చెప్పాను అది మీరు చూస్తే అహంకారంతో విర్రవిగే వారికి ఎన్నికల్లో కడప జిల్లా ప్రజలు అద్భుత చైతన్యంతో తీర్పు చెప్పారు ఈ ఎన్నికల్లో ఒక కడపే కాదు రాష్ట్రం ప్రతి ప్రాంతం అద్భుతమైన విజయాన్ని సాధించాం ఉమ్మడి కడపలో పదికి ఏడు గెలిచాం తమ్ముళ్ళు ఇప్పుడు నుంచి కష్టపడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదికి పది సిద్ధమాడుగుతున్నా మిమ్మల్ని సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా ఆడబిడ్డలు సిద్ధం